ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి kanya rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకోట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో kanya rashi వారి జాతకం ఉత్తరా నక్షత్రం, అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం హస్త నక్షత్రం వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. kanya rashi వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. 6వ సంఖ్య చాలా వరకు శుభకరమైన సంఖ్య ఉంటుందండి. 6వ సంఖ్య అంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్త్రీలకు అధికమైన యోగ బలం ఉంటుందండి. వివాహ విషయంలో కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. బాలికలకు కూడా విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వస్త్ర వ్యాపారం కావచ్చు, ఫ్యాషన్ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం జ్యోతిష్య బలంలో చూడాలంటే ఫ్యాన్సీ రంగం వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం లేడీస్కి సంబంధించిన వస్తువుల వ్యాపారం చేసేవారు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే పూల వ్యాపారం కూడా కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. ఏ రకమైన పూలైనా సరే పూల వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశానం, ఏరే దేశం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు మాత్రం ఇబ్బందులు తప్పవాలండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇబ్బందులు తప్పవు. వీరి మీద లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. పార్టీ పరంగా కూడా ఒత్తిడి ఉంటుంది. ఏరే పార్టీ అంటే ప్రత్యర్థులు ఏరే పార్టీ వారు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో సొంత పార్టీ వారు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీరి నియోజకవర్గంలో కావచ్చు కూడా ఇబ్బందులు తప్పవు, సమస్యలు అధికమవుతాయి. కేసులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉందండి. ఇలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరు చాముండేశ్వరి దేవతను పూజ చేయటం, చండీ హోమం చేపించడం చాలా వరకు మంచిది. వెండి బంగారం కలిసి వస్తుందండి వీరి రాశి వారికి. ముఖ్యంగా మాత్రం చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. ఈ kanya rashi వారి స్వభావం చూడాలంటే స్త్రీల ప్రభావం పురుషులకు, పురుషుల ప్రభావం స్త్రీలకు అధికం ఉంటుందండి. అంటే భార్య చెప్పినట్టు భర్త వినటం, భర్త చెప్పినట్టు భార్య వినటం, లేదా తల్లి మాట పిల్లలు వినటం, పిల్లల మాట తల్లి వినటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతకంలో సామాన్యంగా ధనం మాత్రం ఖర్చు పెట్టరు. ఖర్చు పెడితే మాత్రం 1కి 4 సార్లు ఆలోచన చేసి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. పిన్నీస్ నుంచి విమాన వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. వడ్డీ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగం వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహన రంగం వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. ఫస్ట్ శుక్ర మహర్దశ గవ్వలు, ఇప్పుడు గురు మహర్దశ గవ్వలు. శుక్రుడికి గురుడికి మాత్రం పడదండి. ఈ గురుగ్రహం మాత్రం దేవతా కారకుడు, కరెక్ట్ మాత్రం దేవతల గురుడు. అలాగే శుక్రగ్రహం రాక్షసులు గురుడు. కానీ ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే వైద్య రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యా రంగంలో, బోధన రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో మాత్రం నర్సరీ తోటల వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే డాక్టర్లు కావచ్చు, లేదా మాత్రం వైద్య రంగానికి సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ప్రొఫెసర్లు కావచ్చు, చాలా పెద్ద పెద్ద యోగవంతులు కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ఆయుర్వేద రంగం కావచ్చు, అల్లోపతి కావచ్చు, కరెక్ట్ మునాపతి కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా వీరి వ్యాపార విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. 3 గవ్వలు పడ్డే వీరి జాతక బలానికి ఏ పనైనా సరే త్రికారణ శుద్ధిగా చేసే అవకాశం ఉంటుంది kanya rashi వారు. కానీ మాత్రం చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదండి. పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం, ఎవరి కాడ వారి మనస్తత్వం ఉంటుంది. వీరి గుణం చూడాలంటే చాలా వరకు మాత్రం రాజగుణం ఉంటుందండి. ఒక్కోసారి మాత్రం మహా మేధావులు లెక్క ఉంటారు, ఒక్కోసారి మాత్రం వీరి మనస్తత్వం అనేది ఎవరికి అర్థం కాదండి. నిగూఢమైన గుణం అంటే రహస్యమైన గుణం, ఇంటి వారు కూడా చెప్పుకోరు. దీని మూలంగా మాత్రం చాలా వరకు ప్లస్ కూడా ఉంటుంది, మైనస్ ఉంటుందండి. ప్లస్ ఎందుకు ఉంటుందంటే మాత్రం ఇంటి గుట్టు బయట పెట్టరు, అలాగని మాత్రం ఏరే వాళ్ళ గొడవలు తెచ్చుకోరు, అలాగే మాత్రం ఎంత ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతారు. ఇక మైనస్ చెప్పాలంటే మాత్రం వీళ్ళని అపార్థాలు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండవది మాత్రం ఇల్లు కాలినాక చేతులు పట్టుకున్నట్టు ఉంటుంది, ఆ చేయి కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది. కానీ ఇల్లు తగలబడిపోతున్నా కూడా మాత్రం ఇంకా చూస్తూ కూర్చున్నట్టు ఉంటుంది. ఆలస్యం అమృతం విషయం అంటారు. అలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు నిగూఢంగా ఉండటం మంచిదే, కానీ కొన్ని విషయాల్లో మాత్రం కొందరు నమ్మటం కూడా మంచిది. ఈ రాశివారు సామాన్యంగా నమ్మరు. ఇప్పుడు నడుస్తున్న ఘడియ బట్టి ఆషాఢ మాసం వీరికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే విష్ణు సహస్రనామాలు, విష్ణుదేవుడిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. విష్ణు అవతారంలో మాత్రం రాముడిని కానీ, అలాగే శ్రీకృష్ణుడిని కానీ, దత్తాత్రేయుడిని కానీ, అలాగే మాత్రం వీరి జాతకానికి పాండురంగ స్వామిని కానీ, లక్ష్మీ నరసింహ స్వామిని కానీ, హయగ్రీవ స్వామిని కానీ, ఇక దశావతారాలు ఉంటాయి, కలికి పురుషుడిని కానీ, దశావతారాలు వీరు ఎవ్వరికి పూజ చేసినా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరు పసుపు వర్ణ వస్త్రం ధరించడం మంచిదండి, స్త్రీలు పురుషులు. అలాగే వీరి జాతకానికి మాత్రం చూడాలంటే మాత్రం ముఖ్యంగా వస్త్ర వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో సెకండ్ హ్యాండ్ వస్తువులు మాత్రం కొనవద్దండి, చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కొత్త వస్తువులు కొనటమే మంచిది. వారు ఏ వస్తువు అయినా సరే, 100 రూపాయల వస్తువు అయినా సరే, కోటి రూపాయల వస్తువు అయినా సరే మాత్రం సెకండ్ హ్యాండ్ కొనవద్దండి. గృహాలు కావచ్చు, స్థలం తీసుకోవచ్చు, గృహం మాత్రం తీసుకోవద్దు. అలాగే వ్యవసాయ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో 4-5 రకాల పంటలు ఉంటాయండి. వరి పంట ఉంటుంది, అలాగే జొన్నాలకు సంబంధించిన పంట ఉంటుంది, అలాగే మాత్రం ధాన్యాలకు సంబంధించిన పంట ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే కొన్ని ఆహార పదార్థాలకు 4-5 రకాలు ఉంటుంది. ఈ పంటల్లో వీరికి వరి పంట మాత్రం నష్టం వచ్చే అవకాశం ఉందండి. ఇతర పంట కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పత్తి పంటలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే గొడ్డు గోదా విషయంలో కలిసి వస్తుంది. బోరు బావి విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నీటికి ఇబ్బంది ఉన్నవారు కూడా మాత్రం నీటు వీరికి మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం వీరి జాతకంలో పడ్డాయండి 9 గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహుమారదశ చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి అండి. రాహుమారదశ ఎలాంటిదంటే మాత్రం బాటను పోయే కంప నెత్తిని తగిలించుకోవడం అండి. రాహుమారదశ నీచ స్థానంలో ఉంది. వీరి జాతక బలానికి చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. కానీ మొండి ధైర్యం చాలా ఉంటుంది. ఎవరితోనైనా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. 20 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వివాహ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, సంసార విషయం కావచ్చు, కుటుంబ రహస్యం కావచ్చు, ఏదైనా ఛిద్రమయ్యే అవకాశం ఉంది. ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు వారు మాత్రం రాజీ చేసుకోవడం లేదా మాత్రం విడిచిపెట్టడం చాలా వరకు మంచిది. మొండితనానికి పోతే నష్టం వచ్చే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి వచ్చేవారైతే టైం పడుతుందండి, లేట్ అవుతుందండి, ఆవేశం తీసుకోవద్దు. అలాగే మాత్రం కళాకారులకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే వారు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారైనా సరే ఇబ్బందులు తప్పవండి. ఆకస్మికంగా వీరి ఉద్యోగం మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద మాత్రం లేనిపోని నిందలు చేయందానికి చేసినని, చెప్పందానికి చెప్పినని, కొట్టందానికి కొట్టినని, ఆనందానికి అన్నారని ఇలాంటి సంఘటనలు అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు మాత్రం మంచి ఫలితం కూడా ఉంది, ఇబ్బందికరమైన ఫలితం కూడా ఉన్నది. కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడాకారులకు మాత్రం ఆకస్మికంగా గాయాలయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరి జాతకంలో నిరుద్యోగులు మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. టైం పడుతుందండి. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రైవేటు ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు మాత్రం వీరు మాత్రం ఆ విరోధాన్ని తొలగించుకోవడం మంచిది. కొన్ని బాధ్యతలు ఎక్కువ పడే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలం మీద. అలాగే వీరి జ్యోతిష బలంలో మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి వీరి జాతకంలో. ముఖ్యంగా మాత్రం వీరు ఏ పని చేసినా మాత్రం భార్య మాట ప్రకారం కానీ భర్త, భర్త మాట ప్రకారం కానీ భార్య, అలాగే తల్లిదండ్రుల మాట ప్రకారం నడవడం మంచిది. విదేశానం ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి మాత్రం డబ్బు చాలా ఖర్చు అవుతుంది, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆకస్మికంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగం వచ్చేవారు, అలాగే వాహనంలో ఎక్కువ ప్రయాణం చేసేవారు తగు నిర్ణయాలు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదండి. లేకుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.